Chandana brothers shopping మాల్లో డిసెంబర్ 2వ తేదీ నుండి 4వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
ప్రజా సంఘాలన్నీ కలిపి వారికి మద్దతుని, సంఘీభావం తెలియజేస్తా ఉన్నాయి. సంతకాల సేకరణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిలబెట్టుకోవాలని అఖిలపక్ష పార్టీల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాజాల రామ్మోహన్ రావు గారు.
చేపట్టిన సంతకాల సేకరణ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని సంతకాలు చేయడం ద్వారా వారికి సంఘీభావాన్ని, మద్దతుని తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సోదరి సోదరులారా, సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నాడి ఏదైతే ఎన్నికల ముందు అంగ సేకరణలో భాగంగా పాలు పంచుకుంటూ అఖిలపక్ష రాజకీయ పార్టీలు తిప్పనని మాటలు చెప్పడం కాకుండా వాటిని నిలబెట్టుకోవాలనేసి.
శ్యామ్ గారు, జనసేన అధ్యక్షులు నరేష్ గారు. నెంబర్లు అక్కర్లా, నెంబర్లు.
అమలు చేయాలి అంగన్వాడీలకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. అంగన్వాడీ కార్యకర్తలకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. ఎస్మా పరిష్కరించాలి. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించిన హామీలను అమలు చేయాలి. ఎన్నికల ముందు అంగన్వాడీకి ఇచ్చిన హామీలను నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి రద్దు చేయాలి. అంగన్వాడీలపై ఎస్మాను పరిష్కరించాలి. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలి. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పెంచాలి. అంగన్వాడీ కార్యకర్తలకు జీతాలు పెంచాలి. అంగన్వాడీ కార్యకర్తలకు జీతాలు, అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను పరిష్కరించాలి. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను అమలు చేయాలి. ప్రభుత్వం ఎన్నిక పరిష్కరించాలి. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలి. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలి. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని పెంచాలి. అంగన్వాడీ కార్యకర్తలకు జీతాలు పెంచాలి. అంగన్వాడీ కార్యకర్తల
ఎస్మా చట్టాన్ని అంగన్వాడీలపై రుద్దటం, అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని రుద్దటం, అంగన్వాడీ
సమస్యలు అమలు చేయాలి. ఎన్నికల ముందు అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఎన్నికల ముందు అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. అమలు చేయాలి. ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఎన్నికల ముందు అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. అంగన్వాడీ కార్యకర్తలపై ఎస్మాను అమలు చేయాలి. అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఎన్నికల ముందు అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చిన హామీలను.
సిగ్గు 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 పై ఎస్మా చట్టాన్ని రుద్దటం, అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని రుద్దటం, సిగ్గు సిగ్గు.
రాజనాల రామ్మోహన్ రావు, ఏలూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు. ఇవాళ ఒక విచిత్రమైన ధర్నాలు జరుగుతున్నాయి. ఇవాళ దారుణమైన విషయం ఏంటంటే, ఎన్నికల ముందు వాగ్దానం చేసి మరి జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి ఆశలు కల్పించాడు. ఆ రోజున మీ అవసరాలకు తగ్గ జీతాలు మేము పెంచుతాను, అధికారంలో రాగానే మీరు ఓట్లు వేసడానికి గెలిపించండి అని చెప్పి 4.5 సంవత్సరాలు దాటితే ఈ రోజుకు కూడా ఆయన ఇచ్చిన మాట తప్పాడు. మడమ తిప్పినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అంగన్వాడీ న్యాయమైన కోరికలు, సుప్రీంకోర్టు కూడా 26,000 జీతం ఉండాలి మినిమం అని చెప్తే ఆ జీతం కాదు కదా, ఈ ఉన్న జీతానికన్నా నేను మా తెలంగాణ కన్నా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఇలా ఆ విషయాన్ని పక్కన తోసేసి వాళ్ళ ఉపసంఘం అని చెప్పి మంత్రులతో పంపిస్తాడు, వాళ్ళు మాట్లాడతారు. మీకు మన ఫైనాన్స్ విషయం తప్ప మిగిలిన విషయాలన్నీ పరిష్కారం చేస్తా ఉంటాడు. అయ్యా నువ్వు ఫైనాన్స్ విషయం అయితే నీకు మాకు ఉన్న లావాదేవీలు ఏమిటి, మేము ఒక సామాన్య వర్కర్స్ అని చెప్పి అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అందరూ డిమాండ్ చేస్తూ 30 రోడ్ల మీద కూర్చుని వాళ్ళు పండుగలు కూడా చేసుకోకుండా ఉన్నా నీలో మనసు లేదు, నువ్వు అసలు కనికరం లేకుండా ఇవాళ దౌర్జన్యంగా ఇంకా నువ్వు దుర్మార్గమైన చర్య ఏమిటంటే ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తాను, మీరు లేకపోతే మా వాలంటీర్ వ్యవస్థ ద్వారా వర్కర్స్ తోటి నేను పని చేయించుకుంటానని చెప్పి మాట్లాడటానికి సిగ్గు లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి పతనం తప్పదు. ఏ అంగన్వాడీతో పెట్టి సుమారుగా 1,07,000 మంది ఉంటే వాళ్ళందరూ కూడా 40 రోజులు 37 రోజుల నుంచి రోడ్ల మీద ఉన్నారంటే వాళ్ళ ఉసురు ఖచ్చితంగా నీకు తగులుతుంది. కాంగ్రెస్ పార్టీ ఈ అంగన్వాడీ పక్షాన మేము అఖిల పక్షం అందరం కూడా మేము వాళ్ళ పక్షం నుండి పోరాటం చేస్తాం. ఇప్పటికైనా నువ్వు మెడలో వంచి ఈ నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ఈ న్యాయమైన కోరికలు, ఈ డిమాండ్లు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్కి చేయమని చెప్పి మేము నీకు హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు టీచర్లు చేస్తున్న నిరసనకి మేమందరం అఖిలపక్ష ఆధ్వర్యంలో మేమందరం కూడా సంఘీభావం తెలియజేసుకుంటున్నాం. అలాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎన్నికల సమయంలో తెలంగాణ కన్నా 1000 రూపాయలు అదనంగా మేము జీతాన్ని పెంచుతామని చెప్పేసి ఆ రోజు మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి మాటలకే పరిమితం అయ్యాడు తప్ప ఈరోజు ఎటువంటి ఉపాధి ఇది దాని పేరు ఏంటి సారీ ఎటువంటి ఆచరణకి నోచుకోలేదని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. అలాగే మాట తప్ప మడం తప్ప అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీరు మీ మాట నిలబెట్టుకున్నారా? ఎటువంటి ఎవరైతే అంగన్వాడీ టీచర్లు వీళ్ళందరూ రోడ్డును పడి గత 40 రోజుల నుంచి రోడ్ల మీద వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు, కనీసం మాట కూడా మాట్లాడకుండా ఈ రోజు నువ్వు ఏమీ తెలియనట్లుగా మనిషి ఇష్టాచారంగా తిరుగుతున్నావు. రాబోయే రోజుల్లో నువ్వు ఇప్పటి వరకు బటన్ నొక్కో, రేపు ఈ 2024లో ప్రజలందరూ నీకు బటన్ నొక్కే రోజులు దగ్గర పడ్డాయి. జాగ్రత్తగా ఉండు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా అంగన్వాడీ టీచర్లకు సంబంధించిన వాళ్ళ డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో నెరవేర్చాలని చెప్పేసి అఖిలపక్షం తరపు నుంచి మేము అందరం డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు 37 రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నారు. ప్రధానంగా ఎన్నికల ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీని అమలు చేయమని వాళ్ళు సమ్మె చేస్తూ ఉన్నారు. వాళ్ళు అడిగిన ప్రధాన డిమాండ్లో ప్రభుత్వం ఇచ్చినటువంటి తెలంగాణ కంటే అదనంగా జీతం ఇచ్చిన హామీ నిలబెట్టాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని, పెన్షన్ సౌకర్యం కల్పించాలని, ఇవి ప్రధానంగా వాళ్ళు అడుగుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇవి కాకుండా మిగతా అన్ని అమలు చేస్తున్నామని చెప్తుంది. ప్రభుత్వం చెప్తున్నది ఎట్లా ఉందంటే ఈరోజు వీళ్ళ వయసు సర్వీసు 55 సంవత్సరాలు ఉంటే 62 సంవత్సరాలు పెంచిందంట. ఇప్పటికే 30-40 ఏళ్ళు సర్వీసులో ఉండి బీపీలు షుగర్లు వచ్చి చచ్చిపోతున్నారు, హార్ట్ అటాకులు వచ్చి. 62 ఏళ్ళు ఎవడ బతకడు. కానీ ఆ పనికిమాల డిమాండ్ దాన్ని నెరవేర్చి మేము నెరవేర్చామని చెప్తుంది. ఇది శుద్ధ అబద్ధం.
ఎన్నికల ముందు ఇచ్చిన మాట ఏదైతే పదే పదే ముఖ్యమంత్రి గారు మాట తప్పను మడమ తిప్పను అని చెప్తారో దాన్ని నిలబెట్టుకోవాలంటే అంగన్వాడీకి ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి మొత్తం పండగలన్నీ కూడా రోడ్డు మీద అంగన్వాడీ కార్యకర్తలు ఆగ్రహంతో బాధపడిన పరిస్థితి కనబడుతుంది. అంటే అంగన్వాడీ మహిళల ఉసురు రాష్ట్ర ప్రభుత్వం తగులుతుందని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మొండి పట్టుదలగా పోకుండా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే అఖిల పక్ష రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఏకోన్ముఖంగా అంగన్వాడీ కార్యకర్తల సమ్మెకి మద్దతుగా నిలుస్తాయని దానికి నిదర్శనంగానే ఈరోజు ఏలూరులో కోటి సంతకాల సేకరణ రాజకీయ పార్టీల తరఫున మద్దతుగా సేకరిస్తున్నాము. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చిన హామీ ప్రకారం జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. 1,06,000 మంది అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వం చేత వంశించబడి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవటం వల్ల మోసపోయి సమ్మె చేస్తా ఉన్నారు. ఆ సమ్మెకి మద్దతుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టినటువంటి కోటి సంతకాల సేకరణను బలపరుస్తూ ఏలూరులో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలన్నీ కలిపి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొని మీ సంతకాలు చేయటం ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకి నిరసన తెలియజేయడంతో పాటు అంగన్వాడీ కార్యకర్తల సమ్మెకు మద్దతుని తెలియజేస్తుందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వెంకట్రావు, న్యూ డెమోక్రసీ కార్యదర్శి, ఏలూరు. 37 రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు పోరుబాట పట్టారు. ఈరోజు వామపక్షాల రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. కళ్ళు మూసుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యా కోటి సంతకాలతో నీ మనసులో మార్పు వస్తుందని, ప్రజాస్వామికంగా మార్పు ఆలోచన చేస్తామని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే అంగన్వాడీ హెల్పర్ సంబంధించిన దాని మీద ఇప్పటికే సోకాజు నోటీసులు ఇచ్చాం. ఇది న్యాయమైనటువంటి ఆలోచన కాదు, చట్ట వ్యతిరేకమైనటువంటి ఆలోచన. అంగన్వాడీ హెల్పర్కి సోకాజు నోటీసుతో కాదు, ఎస్మా చట్టం వాళ్ళకు వర్తించినటువంటి ఎస్మా చట్టాన్ని కూడా తీసుకొచ్చాం. ఇది అప్రజాస్వామికం. కానుక జగన్మోహన్ రెడ్డి గారు కేబినెట్ ఆలోచించాలి, ఏవైతే అంగన్వాడీల యొక్క డిమాండ్ని పరిష్కరించాలి, సామరస్య ఆలోచనతో ముందుకు రావాలి. లేకపోతే కోటి సంతకాలతో నీ కళ్ళు తెరిపించే విధంగా ఆలోచన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. డాగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఈ రోజుకి 37 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 1,06,000 మంది అంగన్వాడీ, మినీ అంగన్వాడీ హెల్పర్స్ కుటుంబాలన్నీ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తూ ఉన్నాయి. వీళ్ళకి సంబంధించి కోరే కోరికలు గొంతెమ్మ కోరికలు కాదు, 100కు 100%. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి ఇచ్చిన హామీలను మాత్రమే అమలు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి హామీలు అయితే ఇచ్చాడు, కానీ అమలు చేయడానికి మాత్రం చేతులు రావట్లా.
వాళ్ళు ముక్త కంఠంతో అడుగుతా ఉన్నారు, నువ్వు అనేక మందికి బటన్ నొక్కుతా ఉన్నానని చెబుతా ఉన్నావు, మా సంగతి కూడా ఒక బటన్ నొక్కి పరిష్కారం చేయమని చెప్పి. కానీ అతను అలా చేయటానికి సిద్ధంగా లేడు. మంత్రులు ఇప్పటికే 3-4 దఫాలు చర్చలు చేశారు. ఈ చర్చల్లో వాళ్ళు తేల్చేది ఏమంటే, ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన సమస్య మినహాయించి మిగతా అన్నీ మేము పరిష్కారాలు చేస్తా ఉన్నామని చెప్పి చెబుతా ఉన్నారు. తెలంగాణ అంగన్వాడీల కంటే 1000 రూపాయలు ఎక్స్ట్రా జీతం ఇస్తా అన్నారు. దాంతోపాటు మినీ అంగన్వాడీల్ని పెద్ద అంగన్వాడీలుగా ఐడెంటిఫై చేయమని చెప్పి చెప్తా ఉన్నారు. దాంతోపాటు వాళ్ళకి జీతభత్యాల విషయం కూడా ఉంది. ఇవన్నీ పెండింగ్ పెట్టి డబ్బులు ఖర్చు లేని పనులు ఏమన్నా ఉంటే మేము పరిష్కారం చేస్తామని మంత్రులు చెప్పడం ఇంతకంటే సిగ్గుసేటు ఇంకొకటి లేదని చెప్పి ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నాం. అందుకోసం తక్షణం మంత్రులు, ముఖ్యమంత్రి కూడా కళ్ళు తెరవాలి. న్యాయసమ్మతమైన అంగన్వాడీల కోరికలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కారం చేయాలి. వాళ్ళకి సంబంధించి చిన్న చిరుద్యోగులు ఎస్మాకి వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకి ప్రత్యేకమైన జీవో ఒకదాన్ని ఇష్యూ చేసి వాళ్ళు కూడా ఎమర్జెన్సీ వర్కర్స్ కింద, ఉద్యోగుల కింద ట్రీట్ చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్మాని ప్రయోగిస్తూ వాళ్ళని ఇబ్బందులు పాలు చేసే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనికి ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ మినహా అన్ని రాజకీయ పక్షాలు, బీజేపీ మినహా అన్ని రాజకీయ పక్షాలు అంగన్వాడీలకి సపోర్ట్గా ఉన్నాయి. వాళ్ళు ఇచ్చిన పిలుపు కోటి సంతకాల సేకరణకి అన్ని పార్టీలు స్పందించి ఇవాళ ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో ప్రజలందరినీ సమీకరించి రాజకీయాలకు అతీతంగా సంతకాల సేకరణ పెట్టారు. ఇది రాను రాను ఏమవుద్దంటే అంగన్వాడీ కోరికల వల్లే ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి వస్తుందని చెప్పేసి ప్రత్యేకంగా మనవి చేస్తూ తక్షణం వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD, anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM, nephrologist. Doctor Teegala Ramesh, MS MCH, neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.